విజయవాడ శివారు గొల్లపూడిలోని గాంధీబొమ్మ సెంటర్ పటమట బజార్ వద్ద శ్రీ గణేష్ సేవా సమితి వారి ముప్పైవ సంవత్సర వినాయక చవితి మహోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు సోమవారం సాయంత్రం విశేషంగా వినాయక పూజ కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు.
విజయవాడ శివారు గొల్లపూడిలోని గాంధీబొమ్మ సెంటర్ పటమట బజార్ వద్ద శ్రీ గణేష్ సేవా సమితి వారి ముప్పైవ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆరవ రోజు సోమవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరగగా భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా ముస్తాబు చేసిన వేదికపై లంబోదరుడికి ప్రత్యేక పూజలు చేశారు. గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి వినాయక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పండితుల మంత్రోచ్చరణల నడుమ భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. పూజలు అనంతరం నిర్వాహకులు భక్తులకు ప్రసాదాలను అందజేశారు. కమిటీ నిర్వాహకులతో పాటు గ్రామస్తులు పూజల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
విఘ్నహంత్రే నమః, విశ్వరేత్రే నమః, విరాట్పతయే నమః, శ్రీపతయే నమః, శృంగారిణే నమః, ఆశ్రితవత్సలాయ నమః, శివప్రియాయ నమః, ఓం శిఖరకారణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోత్కృష్టాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణాయ నమః, ఓం పురాణపురుషాయ నమః.
ఆది భిక్షువే సయ్యనగా సై సై అన్నా ఘనుడవు నీవు బొజ్జ వినాయక జయ హో. శివుని ఆగ్రహము కట్టలు తెగగా బాదులాటకు నీతో దిగగా ఏకదంతునికి జయ హో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. కాలనేత్రుడే బండ ఉరికి తన త్రిశూలానికే నిన్ను బలి చేసి బొజ్జ వినాయక జయ హో. తప్పులు కాసే ఒప్పుల శివుడే కోపాగ్నితో మోగవేణుతో ఏకదంతునికి జయ హో. అమ్మలగన్నా అమ్మకు మహిష స్వర్గమే రగిలే బొజ్జ వినాయక జయ హో. పిండి బొమ్మను పసిడి బాలునిగా చేసిన తల్లికి దిగులే మిగిలే ఏకదంతునికి జయ హో.
గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో. జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
సమర్పయామి.
చేర్చుకు ముద్దాడి బొజ్జ వినాయక జయ హో. తుహిన దుహిత తన కుమారుని ముద్దులలో ముంచెత్తి ఏకదంతునికి సమర్పయామి.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
నమః. ఓం సర్వనేత్రే నమః. సర్వశాస్త్రే నమః. ఓం సిద్ధసర్వత్రే నమః. ఓం పంచహస్తాయ నమః. పార్వతీనందాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. అక్షరోభ్యాయ నమః. కుంజరాసురభంజనాయ నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. కాంతిమతయే నమః. రుచిమతయే నమః. కామినే నమః. కవిత్తాయ నమః. విష్ణవే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. జితమన్మదాయ నమః. ఐశ్వర్యకారాయ నమః. ధ్యేనే నమః. యక్షరకింజసేవితాయ నమః. పరాక్రమాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. దివ్యాంగాయ నమః. కళ్యాణవరవే నమః. ఉన్మత్తవేషాయ నమః. విఘ్నకర్త్రే నమో నమః. విఘ్నహంత్రే నమో నమః. విరాట్పతయే నమో నమః. శ్రీపతయే నమో నమః. శివప్రియాయ నమః.
జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
ప్రగచ్ఛామి దేవాయ పరమాత్మ జ్యోతిర్నమోస్తే శివం శివాజాదిపారాసంగర్షి.
మరి శిరీష్ రాలేదా? కుదరలేదా?
ముల్లోకాలను పీడిస్తున్న దానవేంద్రులను
ఓం భూర్భువస్సువః ఓం నమః ప్రోక్ష్య పుండరీకాయ పుండరీకాయ ఓం సత్యం స్వస్తి నమస్కామి.
తలా రెండు వెలిగించాలండి.
ఓం భగవంతో శాంతి పరివాసం దోష సత్యం స్వస్తి కథం స్వస్తి నమస్కామి. ఓం జోష్య భోష్య దక్ష తన ఉండా రూప ఓం నారికేంద్ర కొబ్బరి చెప్పేసి
పెట్టేసామమ్మా, ఇక్కడే పెట్టేసి కొట్టేసి అంటే కొట్టేసి.
ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ ఓం పంచవేశ్వాహ
ఆశ్రిత జనులను కాపుకాయగా
నమో.
వినాయక జయ హో.
నావళి బ్రోచే దేవర నీవే స్వామి.
గణపతయే నమో నమః.
జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
ఓం గం గణపతయే నమః. అది చెప్పుకుంటూ దీపారాధన చేయండి.
ఓం గం గణపతియే నమః.
అది ఓం గం గణపతి గణపతయే నమః.
గణపతయే
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే గణపతయే నమః. ఓం గం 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 గణపతయే నమః.
ఏమ్మా
ఓం గం.
ఓం దీపం సాధ్యం తపస్సం వ్యక్తం మనిహినా యోజనం దేవం దధాతి
ఇస్తున్నారు.
ఆరగించితివి ఆయాసంతో నడిచితివి వినాయక జయ
దర్శయామి. దేవాయ పరమాత్మేదాయ వాసురాయ
ఏమ్మా?
నిన్ను
సర్వేభ్యః సర్వసర్వే చేపట్టుకుంటారు. ఓం పైన తీసుకుంటాం. సంకాశించ విరాజించాభిషేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రయామదేదయా మాతగం దర్యామదే హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతే మా సవ్యోదానే దేవతా బ్రహ్మణ భవతి అచేతన యజమానాయ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. నమస్కరోమి. జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్.
ఒకరోజు
హిరణ్యపాత్రం పరో పూర్ణం దదాతి మభద్రో దానేతి మే దానాయుష్యజో దదాతి అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రూపేభ్యః.
అది చదవడానికి
కుంభహారతిం సమర్పయామి. జై గణేష్ మహారాజ్ కీ. కుంభహారతిం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే.
ముందే ఇస్తున్నారు.
చక్రహారతిం సమర్పయామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
మహారాజ్యమాధిపత్యమైందర్శయామి ఆచమనీయం సమర్పయామి శబ్దాంచ విరాజం చావృత్యర్యాజలోకే లక్ష్మీరాజ్యాం దేవయామాసనం ప్రజాపతే హిరణ్యపాత్రం మదవానందకర్పూరం నీరాజనం దర్శయామి నీరాజనం. హర హర మహాదేవ శంభో శంకర. అనంతమవ్యయం కవిగుంసపుత్రేంతం విస్మజం గోపత్న గోజప్రజేగాజముఖేంత్యాప్యధోముఖం అథో నిత్యావతస్యాంతేనాభ్యాం ప్రతిష్టతే ద్వారమాలాకులం భారీ తస్యాయతనం మహతు సంతతకుంతలాభీష్టసంపత్యాగోచసన్నిభం తస్యాంగే సుజనకం తస్మిన్ తస్య మధ్యే
పెద్దదే పెట్టాం అది.
మహారాజాయ నమః. లక్ష్మీం చేతంద్రాం దేవసముద్రేవళదాం లోకైకది పాంగురాం శ్రీమన్మంత్రడాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యమంత్రం దర్శయామి ముకుందప్రియాం తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషార్థే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషార్థ మహాదేవాయ తన్నో ప్రచోదయాత్. సుముఖస్యేకదంతస్యాకపిలో గజకర్ణికः లంబోదరస్య విటో రాజగుణాధిపः ధూమకేతుర్రాజస్య పాలసోగజానः వక్రతుండస్య హేరంబస్కందపయారుణీకారణవాణి అప్రేషియాలభే విద్యారంభే వివాహే చ ప్రవేశే ఉద్యమే చ సంగ్రామే సర్వత్ర పుష్పం సమర్పయామి. పాదారంజేసుకరిమన్న మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఆత్మలక్షణ నమస్కారాం సమర్పయామి. నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరాత్మలక్షణ నమస్కారాం సమర్పయామి. పునః పూజాంతే లక్ష్మీ చంద్రమాచ్ఛాదయామి. చామరాభ్యాం విజయామి సందర్శయామి. గీతాం శ్రావయామి. మంగళదానవాహయ.
ఏకదంతునికి జయ హో. జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో.
ఐటమ్స్ కూడా తీయండి.
తీస్తా తీస్తా.
చేతిలో
ఓకే ఓకే. పద పద.
నీ ప్రార్థనలే బాపునకు ఏకదంతునికి జయ హో. పురాణ పురుషులు మహాదేవతలు ఎన్నిక చేసిన దైవము నీవు విఘ్న వినాయక జయ హో. జగాలను ఉద్ధరించగా అవతరించిన మూర్తివి నీవు ఏకదంతునికి జయ హో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమః. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమః.
ఓం గం గణేశాయ నమః. శ్రీ మహాగణపతయే నమః. గొల్లపూడి గ్రామంలో గాంధీబొమ్మ సెంటర్ నందు వేంచేసినటువంటి గణపతి నవరాత్రుల్లో భాగంగా గణేష్ సేవా సమితి వారు గత ముప్పై సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఈ సంవత్సరం ముప్పయో సంవత్సరంగా భావన చేస్తూ ఈ ముప్పయో సంవత్సరం విశేషంగా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా నిత్యం ఉదయం పూట సాయంత్రం పూట పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. ఇవాళకి ఆరో రోజు కార్యక్రమం పూర్తయింది పూజా కార్యక్రమం. అలాగే మూడవ తారీఖున బుధవారం నాడు ఏకాదశి, ఆ రోజు లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం. అనంతరం శుక్రవారం నాడు ముత్తైదుల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. శనివారం నాడు స్వామివారి నిమజ్జన కార్యక్రమం సాయంత్రం ఐదు గంటలకు విశేషంగా బయలుదేరుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆదివారం నాడు అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ అన్నదాన కార్యక్రమం కూడా చాలా విశేషంగా జరుగుతుంది. అందరూ కూడా యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై గణేష్ మహారాజ్ కి జై.